అదేంటో కానీ మన దర్శక నిర్మాతలు కేవలం సంక్రాంతిని మాత్రమే పండుగలా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత వచ్చే ఏ సీజన్ని కూడా పట్టించుకోరు, సమ్మర్తో సహా. దసరా, దీపావళినైతే కనీసం పట్టించుకోవట్లేదు. ఇన్ని పండుగల మధ్య వినాయక చవితే కాస్త బెటర్ అనిపిస్తోంది. దానికోసం కొన్ని సినిమాలు పోటీ పడుతున్నాయి. అవేంటో తెలుసా?
కల్కితో Tollywood మళ్లీ మంచి రోజులొచ్చాయి. ఆరు నెలలుగా సైలెంట్గా ఉన్న box office ను తట్టిలేపారు ప్రభాస్. ఆ ఊపుతోనే మరికొన్ని సినిమాలొచ్చేస్తున్నాయి. జూలై పన్నెండున భారతీయుడు టూ, ఆగస్టు పన్నెండున డబుల్ ఇస్మార్ట్, థర్టీ ఫైవ్, ఆయ్ లాంటి సినిమాలొస్తున్నాయి. సెప్టెంబర్ ఏడున వినాయక చవితుంది. అప్పుడు మరో మూడు సినిమాలు పోటీ పడుతున్నాయి. రవితేజ మిస్టర్ బచ్చన్ షూటింగ్ చివరి దశకొచ్చింది. ఈ చిత్రాన్ని ఆగస్టు పదిహేనున విడుదల చేయాలని చూస్తున్నారు మేకర్స్. అయితే అప్పుడు పోటీ భారీగా ఉండడంతో సెప్టెంబర్ ఏడున వినాయక చవితి కానుగ్గా రిలీజ్ చేసే ప్లాన్ చేస్తున్నారు. మరోవైపు సెప్టెంబర్ ఇరవై ఏడున ప్లాన్ చేసిన దుల్కర్ సల్మాన్ లక్కీ భాస్కర్ కూడా సెప్టెంబర్ ఏడునే రానుందని తెలుస్తోంది. సెప్టెంబర్ ఇరవై ఏడున దేవర ఉండడంతో దాంతో పోటీ వద్దనుకుని రెండు వారాల ముందుగానే లక్కీ భాస్కర్ విడుదలకి ఏర్పాట్లు చేస్తోంది సితారా ఎంటర్టైన్మెంట్స్. అలాగే విజయ్ గోట్ సినిమా సెప్టెంబర్ ఐదున రానుంది. మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను తెలుగులో విడుదల చేయబోతున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి ఈసారి వినాయక చవితి సందడి బాగానే ఉండబోతోంది.